కీర్తన. తరతరాల తిరుమల కనివారని మహిమల, తరతరాల తిరుమల కనివారని మహిమల, యుగ యుగాల జగజగాల హృదయ డోలల, యుగ యుగాల జగజగాల హృదయ డోలల, శ్రీ వెంకటేశుని లీలల, హృదయ డోలల, శ్రీ వెంకటేశు లీలల, తరతరాల తిరుమల కనివారని మహిమల, అల ఋగ్వేదముల అలరించిన తిరుమల, అల ఋగ్వేదములను అలరించిన తిరుమల, పురాణాల పుణ్యలతల పుష్పించిన తిరుమల, పురాణాల పుణ్యలతల పుష్పించిన తిరుమల, ధర్మార్థ కామ మోక్షముల ధరణి కరుణించు తిరుమల, ధర్మార్థ కామ మోక్షముల ధరణి కరుణించు తిరుమల, అద్భుతమై అగుపించు హరి నిలసిన తిరుమల, తరతరాల తిరుమల కనివారని మహిమల, తరతరాల తిరుమల కనివారని మహిమల, యుగ యుగాల జగజగాల హృదయ డోలల, శ్రీ వెంకటేశు లీలల, తరతరాల తిరుమల కనివారని మహిమల.